హాయ్ అండి, మీకోసం ఈరోజు ఉల్లిపాయ కారం రెడీ చేస్తాను చూడండి ఎలా తయారు చేసేదో. కంచి ఇడ్లీ చేస్తాం కదా, దానికి ఉల్లిపాయ కారం కావాలండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలు ముక్కలుగా. కాస్త చింతపండు, చిన్న రబ్బ చింతపండు, ఒక టీ స్పూన్ శనగలు, ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలండి. కారం, పచ్చి కారం, ఎర్ర కారం ఇది ఒకటిన్నర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఉల్లిపాయ క్వాంటిటీ బట్టి. మీరు మళ్ళీ టేస్ట్ చెక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. కారం మితంగా వేసుకొని మళ్ళీ లాస్ట్లో కూడా కావాలంటే యాడ్ చేసుకోండి. శనగలు, చింతపండు, కారం ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలి. చూసుకొని కూడా మళ్ళీ వేసుకోవచ్చు. అంటే ఉల్లిపాయకి ఎక్కువ కారం అయిపోతే అడ్జస్ట్ చేసుకోవాలంటే మళ్ళీ ఒక రవ్వ అర టీ స్పూన్ చక్కెర వేసుకోండి, కారం ఎక్కువ అయిపోతే. ఇప్పుడు ఒక స్పూన్ చక్కెర వేసుకొని దీనికి సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టేస్తే తర్వాత ఉల్లిపాయ యాడ్ చేసుకున్నాం. అన్నీ ఇలా బరకగా ఒకసారి మిక్సీ పట్టినాక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకొని మిక్సీకి వేసుకున్నాం. కారం రెడీ అయ్యిందండి. దీంట్లో ఇప్పుడు మనము చిన్న కప్పులోకి మార్చుకొని ఉల్లిపాయ కారం గిన్నెలోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా పల్లి నూనె, మీ కాడ ఏ నూనె అయితే ఆ నూనె, కాంచని నూనె వేసుకోవాలండి. పచ్చి నూనె వేయాలి దీంట్లో. నేనైతే ఒక స్పూన్ పోస్తా, సరిపోతుందండి. ఇది పోసేసి దీన్ని ఇట్లా కలిపేసినామంటే రెడీ, ఉల్లిపాయ కారం రెడీ అండి. సూపర్గా ఉంటుంది. ఇది ఇడ్లీ పిండి తీసుకున్నాం కదండి, కంచి ఇడ్లీ చేయాలనేసి అని దీనికి బియ్య పిండి, ఇడ్లీ పిండి, ఇడ్లీ పిండిలోకి కావాల్సినటివి ఒక స్పూన్ పెరుగు, ఒకరి ముక్కలుగా దంచుకున్న జీలకర్ర మిరియాలు, రెండు టీ స్పూన్ల మిన్ పెసరపప్పు, ఇది వచ్చి కొత్తిమీర, ఈ నాలుగు ఇప్పుడు దీంట్లోకి వేసుకుందామండి.
ఇడ్లీ సోడా సోడా వాటర్లో పోసి కరగబెట్టినాం కదండి. ఇప్పుడు దీంట్లోకి పోసేద్దాం. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత జీలకర్ర మిరియాలు వేద్దాం. చూడండి, బాగా ఇడ్లీ సోడా వేసినాక బాగా కలిపినాం కదా. ఇప్పుడు మనం దీంట్లో పైనే ముక్కలు ముక్కలు దంచుకున్న జీలకర్ర మిరియాలు వేసుకున్నాం కదా. ఇప్పుడు కాగబెట్టిన నూనె దీని దీనిపైన పోసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే రెండు టీ స్పూన్ల ఆయిల్ బాగా కాగబెట్టేసాం కదా, పొగలు వస్తున్నది. ఇప్పుడు దీన్ని ఆపేసి బాగా కాగిన నూనె ఈ కంచి ఇడ్లీ పిండిలో పోసుకోవాలి. జీలకర్ర మిరియాల పైన వేసినాం కదా, దానిపైన పోసుకున్నామంటే ఇట్లా అనాలన్నమాట, అది వేగిపోతాయి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కంచి ఇడ్లీ. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం కంచి ఇడ్లీ. దీనికి నెయ్యి రాసినాం కదా, దీంట్లో పెట్టుకుందాం కంచి ఇడ్లీ. దీనికి సగానికి వేస్తే చాలు, అది బాగా పొంగుతుంది కదా ఇడ్లీ, పైకి వచ్చేస్తుంది. పిండి సగానికి వేస్తే చాలు.